హాయ్ ఫ్రెండ్స్, new year రోజు అయితే మేము shopping కూడా వెళ్ళామండి. new year రోజు ఏం చేసామో ఏంటో వీడియో అయితే చూసాయండి. చాలా చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఎన్ని ఇన్స్టాగ్రామ్లో షార్ట్ తీయచ్చు కదా.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. new year video అండి. మేము సెలబ్రేషన్ ఎలా జరుపుకున్నామో ఏంటో ఈ వీడియోలో అయితే ఉంటుంది. చూసి మంచిగా ఎంజాయ్ అయితే చేయండి. వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. మీరు ఎలా జరుపుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంత మంచి గారెలు వేస్తున్నారు కదా, చికెన్ వండొచ్చు కదా అనుకోవచ్చు. చందు గారు మార్నింగే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. new year రోజు కూడా మాకు డ్యూటీ అయితే తప్పదు కదా అనేటట్టు అనుకుని మరీ వెళ్ళారు. మార్నింగ్ లేచి ఇంకా పిల్లలకి స్నానాలు చేయించి ఇంట్లో పనిచేసి ఇంక ఇలాగే సరిపోద్దండి. పిల్లలకి కానీ హాలిడే అయితే కష్టమే కదా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే. అయితే ఇప్పుడైతే గారెలకి అయితే నేను చట్నీ, పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను. చాలా ముద్దుగా ఉండాలండి, పలుచగుంటే అస్సలు ఇష్టపడరు. అయినా గారెలకి పలుచగుంటే అస్సలు తినలేం కూడా. గారెలు చట్నీ వేసుకొని మంచిగా తింటే సూపర్ అండి. చికెన్ అయినా సరే పర్లేదు, చికెన్ అయితే ఇంకా పర్వాలేదు. సాయిబాబు తింటున్నా చూపించండి. రామ్మ, నీకు ఊకున్నా ఎలా చెప్పు. మరి చికెన్ డాడీ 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 నువ్వు తినండి. ఇందా
చట్నీ.
వేస్తాను, పట్టుకో. కాలు చూడు, గట్టి పట్టుకో విద్దు.
పట్టుకున్నా పట్టుకున్నా.
వెళ్ళు,
నా చట్నీ తా.
తెస్తాను తెస్తాను. డాడీ వేసుకొస్తాను.
కింద కూర్చో సాయి, కింద కూర్చో. చట్నీ వాళ్ళు.
మమ్మీ చట్నీ తా.
ఏంటి రండి,
వాడు చట్నీ తాలే.
ఈ గిన్నెలు వేసుకెళ్ళిపోండి. ఏంటి గిన్నె?
నాన్న ఎలాగున్నాయి ఒకసారి ఇటు చూడు సాయి, విద్యమ్మ చూడు చూడు సాయి చూడండి విద్యమ్మ ఎలాగున్నాయి?
బాగున్నాయి.
మంచిగా వడలు తినేసిన తర్వాత ఇంకా shopping అయితే వచ్చాము. new year కదా, shopping చేస్తున్నారా మేడం అనుకోవద్దు. ఎందుకంటే మేము ఒక క్యాంప్ అయితే వెళ్ళాలండి, అందుకనేసి shopping అయితే చేస్తున్నాము. ఎక్కడికో ఏంటో అది కూడా చెప్తాను. ఇక్కడ శారీస్ చూడండి, చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయండి.
అయితే ఇది ఏ షాపింగ్ మాల్ అనుకుంటున్నారా? మనము ఎంతో ఇష్టపడే ముంతాజ్ హోటల్ ఒకటి ఉంది కదా, అలాగే ముంతాజ్లోని శారీస్ కూడా పెట్టారండి. ముంతాజ్ హోటల్ వేరే దగ్గర అండ్ షాపింగ్ మాల్ వేరే దగ్గర అయితే పెట్టారండి, ఎస్కోట్లో అయినా సరే. ఇక్కడ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఉప్పాడ పట్టు అలాగా శారీస్ మోడల్ అయితే నాకు మంచిగా నచ్చాయి. నేను అంటున్నాను ఏంటి చాలా బాగున్నాయి కదా, బొమ్మకు చూడండి ఎలా కట్టారంటే, నీకు కూడా కడితే బొమ్మలా ఉంటావు పద్మ అనేసి ఇంకా అక్కడైతే కామెంట్ చేస్తున్నారు. అందరూ కూడా నవ్వారు. మేడం అవును మేడం, మీరు కూడా ఒక శారీ కట్టుకోండి మేడం, కట్టిస్తాము మేము అంటే, వద్దులేండి ఇప్పుడు చాలా బిజీగా ఉంది, ఇంటి దగ్గరికి వెళ్ళాలి, కొంచెం పని ఉంది అనేసి అంటే, సరే మేడం ఇంకొకసారి వచ్చినప్పుడు కన్ఫర్మ్గా మీరు ఏదో ఒక శారీ అయితే తీసుకోవాలి అనేసి అన్నారు. మనమైతే డ్రెస్సులకి అన్నీ ఇంకొక ఐటమ్స్ కూడా తీసుకోవడానికి అయితే మనం ఈ షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. మీకోసమని ఈ శారీస్ కూడా చూపించాలని ఇంకా సార్ని అయితే రిక్వెస్ట్ చేసి మేమైతే ఈ శారీస్ అయితే చూపిస్తున్నాము. యాక్చువల్గా అయితే ఇక్కడ వీడియో తీయడానికి అయితే అవ్వదండి, మనం పర్మిషన్ తీసుకొని ఇక్కడైతే వీడియో అయితే చేస్తున్నాము. మాకు యూట్యూబ్ ఉంది సార్, ఇలా వీడియోస్ చేసుకోవాలి అనుకుంటున్నాము, మీకు ఇష్టమైతే ఓకే, లేకపోతే లేదంటే తీసుకోండి మేడం అనేసి ఇంకా సార్ అయితే ఒప్పుకున్నారు. పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారో, అక్కడ చాక్లెట్స్ అండ్ లాలీపాప్లు అన్ని తింటున్నారు. ఈరోజు new year కదా, కేక్స్ కూడా ఇచ్చారు కానీ వీళ్ళే తీసుకోలేదండి. అది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో నేను ఏం తీసుకున్నాను, ఎక్కడికి వెళ్తున్నానో ఏంటో చూసేయండి. బాయ్.